Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న పాలపళ్ళ విభాగానికి వచ్చిన జత పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి పాలపళ్ళ విభాగం గిత్తలు మొట్టమొదటిసారిగా ఈ మాచవరం గ్రామంలో జరగనున్న పాలపళ్ళ విభాగానికి రావడం అయితే జరిగింది. పాలపళ్ళ విభాగానికి మొట్టమొదటి ప్రదర్శనకు రావడం అయితే జరిగిందండి. మద్దిరాల నాగులుప్పలపాడు గ్రామం, ప్రకాశం జిల్లా వారి పాలపళ్ళ విభాగం గిత్తలు ఈరోజు జరగనున్న మాచవరం గ్రామానికి మొట్టమొదటి ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది.